Friends, welcome back to my channel అండి. ఈరోజు అయితే మేము వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నాం అభి?
మా అక్క birthday ఉంది.
మా పెద్ద పాపది birthday ఉందండి. సో తనకి సర్ప్రైజ్గా మేమైతే ఇప్పుడు హాస్టల్కి వెళ్తున్నాం. తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. యాక్చువల్గా లీవ్ ఇవ్వరు అనుకున్నారు, సో లీవ్ ఇచ్చారు, అందుకని చెప్పేసి అయితే వెళ్తున్నాం. మీకు ఒక సర్ప్రైజింగ్ న్యూస్ ఏంటంటే, ఇక మా టిల్లు బాబు కొత్త టీ షర్ట్ కొనుక్కున్నాడు. టిల్లు బాబు వచ్చాడు. మా టిల్లు బాబుకు ఫస్ట్ టైం కొత్త డ్రెస్ వేసుకున్నాడు. ఎలా ఉంది? ఒకసారి హాయ్ చెప్పు బావా. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do subscribe and like, share, comment.
ఏందిరా driving
మొత్తానికి మేమైతే రీచ్ అయిపోయామండి. ఆల్మోస్ట్ ఇంకా దగ్గరికి వెళ్ళిపోయాము మా పాప హాస్టల్ దగ్గరికి. ఫస్ట్
మొత్తానికైతే మా పాప హాస్టల్కి రీచ్ అయిపోయామండి, ఎన్ఎస్ఆర్ హాస్టల్కి. పాపనైతే ఇప్పుడు అసలు పంపించమని అన్నారు, కానీ చాలా రిక్వెస్ట్ మేరకైతే లోపలికైతే వచ్చాము. ఇంకా పాపను తీసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోవాలి.
చాలా కష్టంగా వెళ్ళాము లోపలికి. ఇంక ఇప్పుడు మా పాప వస్తుంది, తనకి సర్ప్రైజ్గా షాక్ ఇద్దామని చెప్పేసి ఇంకా తను అడిగింది. తను ఆ రోజు మార్నింగే కాల్ చేసింది, ఎవరన్నా వస్తున్నారా మమ్మీ అనేసి అంటే ఇంకెవ్వరు రావట్లేదని చెప్పాను నేను. ఇంకా చూద్దాం తన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటాయో ఏంటన్నా చూద్దాం అనేసి ఇంకా నేను మా చిన్న పాప అయితే వెయిట్ చేస్తున్నాము. అక్కడ నుంచి మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు తన ఎక్స్పీరియన్స్ క్యాప్చర్ చేయడం కోసం. మొత్తానికి అయితే వచ్చేసింది మా బంగారు తల్లి. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. తనకి చెప్పారంట పైన వాళ్ళ మేడం వాళ్ళు, మీ మదర్ వచ్చారు తీసుకెళ్ళడం కోసమని. ముందు రోజు అయితే తీసుకెళ్ళడానికి వచ్చాము. ఇంకా మా టిల్లుగాడైతే కొత్త టీ షర్ట్ వేసుకున్నాడు కదా, వాడిని చూసి మా లక్కీ బాగా.
God bless you.
Say thank you.
Thank you sir.
Okay నాన్న, God bless you, live long. ఓయ్ దీర్ఘాయుష్మాన్ భవ.
Many more happy returns of the day. God bless you. Happy birthday. Okay, no, no.
Hi friends, మా పాప ఏదో సర్ప్రైజ్ చేస్తుంది వాళ్ళ పప్పకి.
కళ్ళు మూసుకో నువ్వు.
ఏ దగ్గరికి రా. చేయి.
చేయి.
నీ బర్త్డేకి నేను సర్ప్రైజ్ కానీ నాకు నువ్వు నాకు సర్ప్రైజ్. అది ఏం సౌండ్ వస్తుంది ఏంది? అది ఏంది?
₹1,00,000 విలువ చేసే గిఫ్ట్ ఇస్తుంది నీకు నీ బిడ్డ. ₹1,00,000 కాదు, కోటి రూపాయలు.
మెడల్స్ చేయరా? Wow, Olympic medals.
చూపి ఇటు. ఏం మెడల్స్ పెట్టావి, దేనికి వచ్చినాయి చెప్పు.
ఇది ఏమో ఆర్ట్కి, ఇదేమో తగ్ ఆఫ్ వార్కి.
పట్టుకో.
తగ్గ ఫోర్కి ఉండి ఆర్ట్కి వచ్చిందా?
వావ్, అదే
ఎస్,
సిల్వర్, రెండు సిల్వరేనా?
ఎన్ఎస్ఆర్.
ఒకటి సిల్వర్, ఒకటి బ్రాంజ్.
ఓకే వెయ్యి. ఏ వాళ్ళ డాడీ గర్వం చేస్తున్నాడు వాళ్ళ కూతురికి. Wow, what a moment. Lucky, Abhi నువ్వు కూడా వెళ్ళు అక్కడికి.
కంగ్రాచులేషన్ తల్లి,
Thank you.
వెళ్ళు.
గాడ్ బ్లెస్ you. ఇట్నే నువ్వు ఇంకెన్నో ఎన్నో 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 ఎన్నో.
ఆ చెల్లె దగ్గర కంటరా అభి, లక్కీ చెల్లె దగ్గర కంటరా.
తీసిపెట్టు.
చెప్పక్క కంగ్రాట్స్ చెప్తున్నావా?
ఓకే, ముగ్గురం ఒకసారి. Advance happy birthday lucky తల్లి.
Thank you.
Lucky సర్ప్రైజ్డా? ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు?
అమ్మమ్మ ఇంటికి.
కాదు, నానమ్మ వాళ్ళ ఇంటికి.
అవునా?
లేదు లేదు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికే. బట్ నువ్వు వస్తున్నావని తెలియదు అమ్మమ్మ వాళ్ళకి.
అవునా?
చూద్దాం వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో. ఓకేనా? సర్ప్రైజ్.
ఓకే.
మొత్తానికి రీచ్ అయిపోయాము. వచ్చేస్తుంది వచ్చేస్తుంది. అది ఇది అక్కడి నుంచి కనిపిస్తుంది చూడండి, అదే అమ్మ వాళ్ళ రెస్టారెంట్,
ఇక్కడే
సాంబశివ రెస్టారెంట్. ఎవరు లేకపోని ముందు పోని ముందు పోని.
ఇంకే బైకుల్ని
అది అక్కడి నుంచి వస్తున్నారు దయ్యాలు. రాలేదు నిజంగా. చూసుకోపోలే, పోయి చూసుకోపోలే, చూసుకోపో.
నాకు బిర్యానీ కావాలి, నాకు బిర్యానీ కావాలి.
Advance happy birthday.
Thank you.
Happy birthday advance.
అభి రావంగానే సురేష్ రావంగానే ఓ కథ పోడు.
అక్క
మెడల్స్ వచ్చినాయి ఆమెకు.
మెడల్స్.
గోల్డ్ వచ్చింది, సిల్వర్ వచ్చినాయి. Thank you చెప్పవా?
Thank you.
ఏ రావంగ రావంగానే బాగా బొమ్మ సురి చేసిలా. ఏ ఒకసారి చేసి పట్టుకొని ఫోటో తీస్తా.
పెక్కిందిరా. ఎక్కడ
తీసిన. వస్తాను.
మా హస్బెండ్ అయితే అట్లా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఈవినింగ్ నైట్ అయితే అక్కడ చలి ఉంది. అసలు మేమున్న దగ్గర అయితే చలి లేదు రామగుండంలో. ఇంకా అక్కడ చలి ఉందనేసి అయితే అట్లా ఫైర్ క్యాంప్ పెట్టుకొని మమ్మీ, నేను, వదిన అట్లా సరదా కూర్చొని ముచ్చట్లు వేసుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ డే బర్త్డే కదా, ఇంకా birthday
happy birthday to you అభిగాడు, lucky గాడు. Happy birthday to you. అగో
కరెక్ట్ 10 10కి నేను పుట్టిన 10 10కి వీడియో తీస్తాను.
Many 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 happy returns of the day.
Thank you చెప్పు అమ్మమ్మ పెట్టు. అభి జరుగు నువ్వు.
To you. Many many happy returns of the day. God bless you. మంచిగా చదువులో ఫస్ట్ వచ్చి మంచి నౌకరు రావాలి.
కలెక్టర్ కావాలి.
happy birthday తల్లి.
happy birthday తల్లి.
Thank you.
రవాణా ఫోన్ చేసా కదా నీకు ఇంటికాడ.
కొంచెమేనా?
ఈ వాసన నీకు అవుతుంది ఇక.
Thank you beta, love you.
వచ్చిందా ఇంట్లో?
Sai, God bless you తల్లి.
God bless తల్లి.
మంచిగా చదువుకొని మంచి పేరు తెచ్చుకొని
మా కారు
మంచి జాబ్ చేయాలి.
తాతయ్య పేరు, అమ్మమ్మ పేరు, అందరి పేరు నిలబెట్టాలి.
నేనేమన్నా నీ చెప్పింది ఎప్పుడో చెప్పినా, ఎప్పుడో చెప్పాను, ఓకేనా? అంతే.
ఇక మీరు తక్కువ పెట్టు,
Happy birthday to you.
చెప్పు. happy birthday kiss పెట్టు.
Thank you.
నువ్వు పెట్టు చెల్లెకు.
Happy birthday to you Lucky.
Happy birthday to Lucky.
కడపతి కడప ఇప్పుడే
ఓ కడప ప్రేక్ష కాలకడతానట. అయ్యో.
కడప ఒక్కద్దు. సారీ సారీ చూ.
యాక్చువల్గా అయితే ఆ రోజు మార్నింగ్ ఎక్కడికైనా తీసుకెళ్దాం మా లక్కీని దగ్గరలో ఉన్నాయి అనుకున్నాము. బట్ కానీ వీలవ్వలేదండి. వేరే వేరే చిన్న చిన్న పనులు ఉండడం వల్ల తనకి వీలవ్వలేదు. సో ఇంకా తనని అట్లా ఫొటోస్ అట్లా తీద్దామని అయితే మా పక్కన అమ్మ వాళ్ళ పక్కన మంచిగా మొక్కజొన్న తోట ఉంది. మొక్కజొన్న తోటలో మంచిగా ఫొటోస్ స్టిల్స్ అన్నీ తీపిచ్చేసాము. ఇంకా ఆఫ్టర్ that ఆ రోజు సాటర్డే, సో అందుకని చెప్పేసి అయితే అమ్మ నేను వదిన అయితే వెజ్ ప్రిపరేషన్స్లో ఉన్నాము. నాన్ వెజ్ ఎవరు తినరు కదా సాటర్డే రోజు అని చెప్పేసి అయితే మేమైతే ఆ రోజు వెజ్ ప్రిపరేషన్ చేస్తున్నాం. ఆ వెజ్ ప్రిపరేషన్లో ఏంటంటే వెజ్ బిర్యానీ, సాంబార్ ప్లస్ మళ్ళీ ఇంకా వేరే కుర్మా చేసింది అమ్మ. ఇంకా అట్లా ఒక 2-3 ఐటమ్స్ అట్లా చేసింది తన కోసం. అంటే చికెన్ కూడా చేసింది కానీ తను అంటే మేము తినమని చెప్పేసి అయితే ఇంకా అట్లా చేసేసింది అన్నట్టు. వెజ్ నాన్ వెజ్ ఆ రోజు రెండు అయిపోయాయి ప్రిపరేషన్స్. ఇంకా అట్లా వదిన నేను అమ్మ కలిసి అట్లా కూర్చొని నెమ్మది నెమ్మదిగా అట్లా కబుర్లు చెప్పుకుంటూ వంట అయితే మొత్తానికి కంప్లీట్ చేసేసామండి. అది చూసారు కదా పుదీనా ఇంకా అవన్నీ ఇంకా అట్లా చిన్న చిన్నగా అందరం కలిసి అయితే చిన్న మార్నింగ్ సెలబ్రేషన్ తనకి ఇష్టమైనవి చేద్దాం అనేసి అయితే అట్లా సెలబ్రేషన్స్ అయితే తనని అడిగి స్టార్ట్ చేసామండి. తను యాక్చువల్గా ఏమనుకుందంటే, మా చిన్న పాప బర్త్డే వీడియో చూసారు కదా, ఎవరన్నా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. తనకైతే ఎలా సెలబ్రేట్ చేశారో, తన డ్రెస్ కలర్ కేక్ తనకి అట్లా డెకరేషన్ చేసి చేశారో, నాకు కూడా సేమ్ అలాగే చేయాలని చెప్పేసి అయితే మా పాప అనుకుంది. అట్లానే ప్రిపరేషన్ చేయాలని చెప్పేసి మేమైతే చాలా వరకు ట్రై చేసాము, అలాగే జరిగింది. చూడండి మీకు కూడా ఎలా అనిపించిందో ఏంటన్నది కూడా కామెంట్లో చెప్పండి. తన డ్రెస్ వచ్చేసి మీకు చెప్పాను కదా సర్ప్రైజ్ అని చెప్పేసి, అదిగో ఇదేనండి తనకి సర్ప్రైజ్గా. మార్నింగ్ కూడా ఒక డ్రెస్ వేసుకుంది, అది నార్మల్గా తీసుకున్నాము. ఇది వచ్చేసి తనకి అసలు సర్ప్రైజ్ అన్నమాట. తనకి లెహంగాస్ అంటే ఇష్టము, కానీ తన సైజెస్ దొరకవు. సో ఇంకా అందుకని చెప్పేసి అయితే 2 డేస్ సర్చ్ చేసి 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 తన కోసం అయితే మొత్తానికైతే నేను లెహంగా తీసుకున్నానండి. ఈ లెహంగాతో పాటు తనకు అసలైన సర్ప్రైజ్ అసలు ఇంకా బర్త్డేలో ఉంది. మా అన్నయ్య వాళ్ళు, మా వదిన వాళ్ళు, మమ్మీ వాళ్ళు అందరు కలిసి ఒక గ్రాండ్ సర్ప్రైజ్ అరేంజ్ చేశారు. తర్వాత వాళ్ళ డాడీ కూడా నా కూతురికి నేను కూడా ఒక సర్ప్రైజ్ ఇస్తానని చెప్పేసి వాళ్ళ డాడీ కూడా ఒకటి అరేంజ్ చేశారు. చూస్తుండండి, మీకు అర్థమైపోతుంది ఏంటి ఆ సర్ప్రైజ్ ఏంటా అనేది కూడా మీకు కూడా తెలుస్తుంది. పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకనంటే సేమ్ అంటే తనకి వాళ్ళ చెల్లెలాగా బర్త్డే సెలబ్రేట్ అవుతుందని చెప్పేసి మేము కూడా
లక్కీ అవి ఇటు బిడ్డ నువ్వు అత్త పక్కన నుంచి.
కూర్చో.
ప్రామిస్ చేసాము. సో ఇంకా అందుకనే
అది
ఏయ్ నో లక్కీ కళ్ళు మూసుకో, లక్కీ కళ్ళు మూసుకో,
కదా
కలిమి
లక్కీ గట్టి కళ్ళు మూసుకున్నాను ప్లీజ్.
గట్టి కలిమి, గట్టి కలిమి, గట్టి కలిమి.
వావ్ ఎలా ఉంది లక్కీ?
కాదు, ఆ ఫోటోలు లెక్క ఉన్నది అది.
ఇగో ఇద్దరు ఇద్దరు పట్టుకోండి. ఇటు చూడండి, ఇటు చూడండి.
జాగ్రత్త
ఏ చూడండి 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 ఇటు.
బతుకమ్మ లెక్క,
నువ్వు స్పందన, నువ్వు కూడా చూడు ఇటు.
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
ఎందుకంటే కవిత బతుకమ్మ లెక్క ఉన్నది అది.
ఏయ్ super, same dress
Dress same dress, cake same dress.
ditto.
Happy
Okay right.
Lucky ఎలా ఉంది మా అమ్మ నుండి అత్త సర్ప్రైజ్?
మామకు బొట్టు పెట్టినాను. దూరం అబ్బి, దూరం జరుగు. ఏ కళ్ళ పడితే అటు జరుగు. లక్కీ దూరం జరుగు. కొన్ని వేలుతానే ఉట్టిగానే.
happy birthday,
Happy
happy birthday to you.
Okay right.
అయ్యా కేక్ పట్టుకోపోదు, కేక్ పట్టుకోపోదు.
ఎప్పుడెప్పుడు పోదామని మా మాకు.
Okay right పో.
ఎందుకే అంత ఆత్రం?
Okay right. అయిపోయింది.
ఏ కేక్ పట్టుకోపోదు.
మా లక్కీ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే తన డ్రెస్ ఎలా ఉందో సేమ్ అలాగే మా అన్నయ్య వదిన వాళ్ళు అదే డ్రెస్ పిక్ పంపమనేసి అంటే నేను డ్రెస్ పిక్ పంపాను. సేమ్ డిట్టో అలాగే కేక్ రెడీ చేయించారు. చూస్తున్నారు కదా, డ్రెస్ కేక్ సేమ్ సేమ్ అంటే అసలు ఇంక అసలు అది డ్రెస్సా లేకపోతే తను వేసుకుంది అట్లా ఉంది అసలు. చాలా అంటే చాలా బాగుంది అసలు. తన సర్ప్రైజ్కి వాళ్ళు ఇచ్చిన సర్ప్రైజ్కి అయితే లక్కీ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. అసలు తను ఎక్స్పెక్ట్ చేయలేదంట ఇలా అవుతుంది అని చెప్పేసి. తన ఫీలింగ్స్ కూడా లాస్ట్లో చెప్పింది, మీకే అర్థమవుతుంది. చూస్తూ ఉండండి ఎట్లా చెప్పింది ఏంటిది అన్నది కూడా మీకు అర్థమైపోతుంది.
ఇంకా కేక్ కటింగ్ అయితే అట్లా అయిపోయిందండి. సింపుల్గా కేక్ కటింగ్ తర్వాత ఇంకా మా పాప ఒకరికొకరు పెట్టడం ఇంకా అట్లా జరుగుతుంది కదా. ఇంకా అట్లా మమ్మీ వాళ్ళకి మాకు అట్లా కేక్ పెట్టేసింది తను, బ్లెస్సింగ్స్ తీసుకుంది అందరి దగ్గర. ఎవరిని పిలవలేదు, చిన్నగా సింపుల్గా ఇంట్లోనే గ్రాండ్ చేసాము. ఎందుకంటే అక్కడ తనకి ఫ్రెండ్స్ ఎవరు లేరు, అందుకని చెప్పేసి అయితే తను ఎవరు పిలవలేదు. ఇక్కడ చేస్తే ఇక్కడ మా ఇంటి దగ్గర ఇక్కడ రామగుండంలో చేస్తే నేను పిలిచేదాన్నేమో, బట్ కానీ ఇంకా తను ఇక్కడికి రావడం మళ్ళీ తీసుకెళ్ళడం, హాస్టల్లో ఉంటుంది కదా పాప, సో ఇంకా ఎగ్జామ్స్ అసలు పంపించనని అన్నారు. కానీ తను కోరుకుంది కదా చెల్లెలాగా జరగాలని చెప్పేసి, అందులో కనీసం మేము ఒక 80% అయినా తనకి హ్యాపీనెస్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే ఎట్లాగైనా సార్ వాళ్ళని బతిలాడి చేయాలని అయితే మేము అనుకొని చాలా కష్టం మీద సార్ వాళ్ళని, ప్రిన్సిపల్ సార్ని అందరినీ రిక్వెస్ట్ చేసి అయితే తనైతే ఇంటికి తీసుకొచ్చి తన బర్త్డే అయితే సెలబ్రేషన్ చేసామండి. ఇంకా మా టిల్లు గారిని కూడా చూపిద్దామని చెప్పేసి మా టిల్లు గారిని పైకి ఎక్కుదాం కానీ కేక్ అంతా పాడు చేసేస్తాడేమో అని చెప్పేసి వాడిని కిందన పెట్టాము. వీళ్ళు వచ్చేసి తను మా డాడీ వాళ్ళ ఫ్రెండే, అటు పక్కకున్న పెద్దనాన్న. బట్ తను మాత్రం మాకు చిన్నప్పటి నుంచి బాగా క్లోజు.
ఒక్క నిమిషం,
సో అందుకని చెప్పేసి ఆ పెద్దనాన్న వచ్చారు.
ఒక్క నిమిషం.
ఇంకా నెక్స్ట్ అయితే మేము కూడా మా పాపకి గట్టిగా బ్లెస్సింగ్స్ ఇచ్చేసాము. నేనైతే నార్మల్గా అసలు ఇలా అవుతుంది తన బర్త్డే, తన పాపం ఎప్పటి నుంచో అనుకుంటుంది చెయ్యాలి తన బర్త్డే. యాక్చువల్గా ఏంటంటే తన 10th birthday చాలా గ్రాండ్గా చేద్దాం అనేసి అనుకున్నాము. 10th బర్త్డేకి మా హస్బెండ్ లేరు, అప్పుడు తను ఎలక్షన్ డ్యూటీ సంథింగ్ వెళ్ళారు, అప్పుడు ఇంకా కుదరలేదు. ఇంకా 11th బర్త్డేకి తను హాస్టల్ వెళ్ళిపోయింది, అది హాస్టల్లో జరిగిపోయింది.
కాళ్ళ పెట్టాలా?
ఇంకా అట్లా జరిగిపోయింది చూడండి. నెక్స్ట్ అయితే వాళ్ళ పాప అయితే సర్ప్రైజ్ చేశారు. వాళ్ళ పాప సర్ప్రైజ్ ఏంటంటే వాళ్ళ కూతురికి పట్టీలు, కొత్త పట్టీలు తీసుకొని వెళ్ళారు సర్ప్రైజ్గా.
గెలగల్ అది పెట్టమంటారా?
ఆ పట్టీలు కూడా తీసి ఇచ్చాను, పెట్టారు కాళ్ళకి.
కదా.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళ పాప కూడా. అట్లా వాళ్ళ కింద కూర్చొని మరీ వాళ్ళ పాప తన మీద కాలు పెట్టుకొని మరీ పెట్టించుకున్నాడు, పెట్టాడు.
కాలు కరెక్ట్.
స్కర్ట్ పైకి లేపు.
అలా చాలా హ్యాపీగా అంటే హ్యాపీ మూమెంట్ అయిపోయింది. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మా హస్బెండ్. ఎందుకంటే నా కూతురికి నేను అట్లా పెట్టడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది అని చెప్పేసి అన్నారు.
నార్మల్గా నొక్కు, తర్వాత పెట్టు.
యాక్చువల్గా వేరే ఏమన్నా చూద్దాం అనేసి అనుకున్నాం గిఫ్ట్ పర్పస్లో, ఇంకా అట్లా ఎందుకులే తనకి యూజ్ అయ్యేది ఎందుకు, ఇట్లా అయితే కొంచెం బాగుంటుంది కదా, తనకి గుర్తుండిపోతుంది అని చెప్పేసి అట్లా తీసుకున్నాము. అదిగో వాళ్ళ చెల్లె నేనేమి ఇవ్వాలి నేనేమి ఇవ్వాలి గిఫ్ట్ అని చెప్పేసి అయితే వాళ్ళ అక్క అయితే బాగా చదువుతుంది, తను బాగా
వెనక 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 సైడ్.
నువ్వు చెప్పుకుంటే ఇక ఏమో చెప్పాలనుకున్నావు.
స్టడీ అంటే తనకు చాలా పిచ్చి. సో అందుకని చెప్పేసి స్టడీకి యూజ్ అయ్యేటట్టుగా మంచి పెన్ తీసుకొచ్చింది.
మంచిగా దీంతోనే ఎగ్జామ్స్ రాసి
పెన్ నుండి వాళ్ళ అక్కకి మంచి స్మైలీ ఫేస్ కీ చైన్ తీసుకొని వచ్చింది.
పప్ప చెప్పిన గోల్ నిలబెట్టు.
ఆ రెండు తనకి గిఫ్ట్ చేసింది అనమాట. ఈ పెన్తోనే నువ్వు మంచిగా ఎగ్జామ్స్ రాసి ఫస్ట్ రా అక్క అని చెప్పేసి చెప్పింది.
అది ఏమేమి ఉన్నాయి ఇంకా? అది తీస్తాను. ఇంకా
వాళ్ళ అక్క వాళ్ళిద్దరు చాలా అంటే చాలా గట్టిగా కొట్టేసుకుంటారండి బాబు.
తాళం వేసినప్పుడు మన చెల్లె గుర్తు రావాలి.
అందుకనే వాళ్ళిద్దరిని ఒక దగ్గర అస్సలే ఉంచము. బట్ కానీ ఇట్లా ఏదైనా అకేషన్స్ అయినప్పుడు వాళ్ళ ప్రేమలు బయటపడతాయి.
50 రూపీస్ పెన్కి.
ఎవరైనా అంతే కదండి, Brother and sister, brother sister అయినా సిస్టర్స్ అయినా ఆ బాండింగ్ బాగుంటుంది కదా.
చెల్ల కిసి పెట్టు. Thank you చెప్పవా?
ఇంకా వాళ్ళిద్దరు సర్ప్రైజ్ అయితే ఇది. మా అన్నయ్య వదిన వాళ్ళ సర్ప్రైజ్ అయితే కేక్ సేమ్ తనకు ఎట్లా ఉందో అట్లా చేయించేసారు. కన్ఫర్మ్ చాలా కష్టంగా చేయించారు ఒకటే రోజులో. నేను ముందు రోజే తీసుకున్నాను డ్రెస్ తనకి. ఆ డ్రెస్ మార్నింగ్ పంపాను, ఈవినింగ్ కల్లా తనకి కేక్ రెడీ చేయించేసారు. అందుకే ఇక మేమే వెళ్ళి తీసుకొచ్చాం, మళ్ళీ వెళ్ళి తేవడం ఎందుకని చెప్పేసి అయితే ఇంకా అట్లా అందరు బ్లెస్సింగ్ చేసి తన బర్త్డే అయితే మరీ గ్రాండ్గా కాదు, మరీ లోగా కాదు, మీడియం అయినా పర్లేదు, తన హ్యాపీనెస్గా తను హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టుగానైతే మొత్తానికైతే మా 100% ఇచ్చేటట్టుగా తనైతే మంచిగా బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసామండి. మీకు ఎలా అనిపించిందో చూడండి.
birthday కంప్లీట్ అయ్యింది. లక్కీ, ఎట్లుంది నీ బర్త్డే సెలబ్రేషన్స్, గిఫ్ట్స్?
బాగుంది, బాగుంది. నేను ఫుల్ సర్ప్రైజ్గా ఫీల్ అయినా.
అంతేనా? కేక్ ఎలా ఉంది?
సూపర్. కేక్ బాగా నచ్చింది.
పాప గిఫ్ట్ ఎట్లుంది?
పట్టీలు బాగుంది.
నచ్చినాయా? అన్నీ నచ్చినాయి. మొత్తానికి నీ బర్త్డే హ్యాపీగా జరిగింది నువ్వు అనుకున్నట్టుగా. ఓకేనా? Thank you for all giving blessings and up అని చెప్పు.
Thank you for all who blessed me and wishes me. I lovely wishes from you. Thank you for all.
మొత్తానికి మా లక్కీ బర్త్డే అయితే ఇలా సెలబ్రేషన్ అయిందండి. తనకి బ్లెస్సింగ్స్ ఇచ్చిన వాళ్ళకి, విషెస్ చెప్పిన వాళ్ళందరికీ thank you, thank you, thank you so much అండి. ఇలాగే మమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉండండి. Please do subscribe and like, share, comment అండి. తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి అప్డేట్స్ కావాలో కామెంట్ రూపంలో చెప్పండి. Bye friends.